నమస్తే K twenty four news. Husnabad పట్టణంలో ప్రజాయుద్ధ నౌక విప్లవ గాయకుడు గద్దర్ జయంతిని జనజాగృతి కళా సమితి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా గద్దర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జనజాగృతి కళా సమితి అధ్యక్షులు ముక్కెర సంపత్ కుమార్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితాన్ని అంకితం చేసిన త్యాగమూర్తి గద్దర్ అని కొనియాడారు. గద్దర్ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు.
పెరియార్ రామస్వామి గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. పెరియార్ గారి ఆలోచన విధానం ఆలోచిద్దాం. సైంటిఫిక్ గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి జయంతి కార్యక్రమం ఈరోజు. మరి ఆ మహనీయుని యొక్క జయంతిని పురస్కరించుకొని హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి దళిత బహుజన నాయకులకు, కవులు, కళాకారులు, ప్రజా సంఘాల నాయకులందరూ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి లోకల్ జూనియర్ గద్దర్ గద్దర్ సంపత్ గారిని ఒక పాట ద్వారా మరి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. తమ్ముడు పైకి రా.
జోహార్ గద్దరన్న. ఈరోజు మన ప్రజాయుద్ధ నౌక మరి జయంతి కార్యక్రమానికి నిర్వహిస్తున్నటువంటి ముత్యాల సంపదన్న గారికి, మరి నాతో పాటుగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెప్పాల ప్రకాష్ అన్న గారికి, అదేవిధంగా సావల రాజమౌళి అన్న గారికి, మరి ఎంఆర్పిఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాటల వెంకటస్వామి గారికి, మరి అశోక్ గారికి, మిగతా మన కళా కళాకారులకు, కవులకు అందరికీ పేరు పేరున మరి శుభాకాంక్షలు. మరి ఏదైతే గద్దరన్న గారు మనందరికీ తెలుసు, ఆయన పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు కూడా ప్రజల కొరకు ప్రజల కొరకు ప్రాణత్యాగం చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి గద్దరన్న. ఆ గద్దరన్న శరీరంలో బుల్లెట్లు దిగినప్పటికి కూడా ప్రజల కొరకే పాటపాడింది మరి తప్ప ఏ రోజు కూడా ఆయన స్వార్థంగా పనిచేయలేదు. అట్లాంటి మహాన్ వ్యక్తి మరి మనం ఈ రోజు జయంతి కార్యక్రమం చేసుకున్నామంటే చాలా మరి మీ మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలుసు. మరి గద్దరన్నకు మరొకసారి జోహార్లు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అంటేనే గద్దరన్న, కళలు సాహిత్యం అంటేనే గద్దరన్న. గద్దరన్న జయంతి ఉత్సవాలకు హాజరైన మీ అందరికీ నా వందనాలు. ప్రశ్నించే తత్వాన్ని, ధైర్యాన్ని నూరిపోసిన ఈ సమాజానికి ఒక ధైర్యాన్ని అందించిన గద్దరన్నకు ఆశయాలను మనం కొనసాగించాలని వేడుకుంటూ ముగిస్తున్నాను.
ప్రజా ప్రజా సంఘాల నాయకులకు, అంబేద్కర్ సంఘ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో భాగంగా మనం జీడి సారన్న గారి ఆధ్వర్యంలో సైనిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్ వారి భారత నాస్తిక సమాజం వారి పోస్టర్ను కూడా మనం ఇక్కడ ఆవిష్కరించుకుందాం. దయచేసి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.